వేడి వేడి అన్నంలో కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని మంచిగా కలిపేసుకొని మంచిగా ముద్ద చేసుకొని.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, నోటికి ఇష్టంగా ఏమీ తినబుద్ధి కానప్పుడు సింపుల్ గా టేస్టీగా ఈజీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం కూర చేసుకోబోతున్నాను. ఒకసారి మీరు కూడా చూసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ కూర సింపుల్ గా ఎలా చేయాలనో చూసేద్దాం పదండి. ఫ్రెండ్స్, ముందుగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం కోసం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసానికి నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుందాం. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. పొట్టు తీయకుండానే వేసుకుంటున్నా నేను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కూర చేసేసుకుందాం. ఫ్రెండ్స్, కోడిగుడ్డు వెల్లుల్లి కారం కోసం పొయ్యి వెలిగించుకొని మట్టి కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కింది. ఇందులో కారానికి సరిపడా నూనె పోసుకుందాం. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాం. 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. అలాగే 4 ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి తీసుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇందులో ఉన్న తాలింపు గింజలు ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు వేసుకుందాం. నేనైతే 5 కోడిగుడ్లు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పగలగొట్టేసుకుందాం.
ఇప్పుడు ఈ కోడిగుడ్లని ఏమీ కదిలించకుండా మూత పెట్టేసుకొని అవి సెట్ అయ్యేంత వరకు ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఒకసారి చూసేద్దాం. కోడిగుడ్లు మంచిగా ఒకవైపు ఫ్రై అయిపోయినాయి, రెండో వైపు తిప్పేసుకుందాం. ఈ కోడిగుడ్లని ముక్కలుగా కట్ చేసుకుందాం. కోడిగుడ్లని ఈ విధంగా ఆయిల్లో మంచిగా డ్రై ఫ్రై చేసుకుంటే కొన్ని రోజుల వరకు నిలువ ఉంటుంది మనకి. కాబట్టి నేను మంచిగా డ్రై ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసేసుకుందాం. మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ కారాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. కోడిగుడ్డుకి ఈ కారం ఫ్లేవర్ అంతా పట్టేలాగా, కారం వెల్లుల్లి ఫ్లేవర్ పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. వాసన మాత్రం మస్తుంది. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అంతా కోడిగుడ్డుకి మంచిగా పట్టేలాగా కలుపుకుందాం. ఒకసారి మనం ఆల్రెడీ వెల్లుల్లి కారంలో ఉప్పు వేసినాం, చూసి ఉప్పు తక్కువగా ఉంటే ఉప్పు కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మంచి మొత్తాన్ని కలిపేసుకొని ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. కొంచెం తక్కువ ఉంది, నేను కారంలోనే వేసుకున్నాను ఉప్పు, కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మొత్తాన్ని ఒక్కసారి కలుపుకుందాం. చూడండి, చూడనీకైతే అసలు ఎంత బాగుందో. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి కోడిగుడ్డు వెల్లుల్లి కారం. వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం కలుపుకొని తింటుంటే స్వర్గం చూడొచ్చండి, అంత బాగుంటుంది. నేనైతే పొయ్యి బంద్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో సింపుల్ గా టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం, మీరు కూడా ఒకసారి చూసేయండి, ఓకేనా?
చాలా రోజుల తర్వాత ఫటాఫట్ ధనాధన్గా అయిపోయే కోడిగుడ్డు వెల్లుల్లి కారంతో మీ ముందుకి. ఒకసారి రమ్మ దగ్గర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నంలో కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని మంచిగా కలిపేసుకొని మంచిగా ముద్ద చేసుకొని
ఇప్పుడు.
తాలింపు గింజలు కరకరలాడుతున్నాయి. ఎల్లిపాయ కారం ఫ్లేవర్ కూడా అదిరిపోయింది. దాని కాంబినేషన్ ఎగ్గు అదిరిపోయింది. సింపుల్గా అయిపోయే రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇది కొన్ని రోజులు నిల్వ కూడా ఉంటుంది. మనం నిల్వ ఉంచుతాం. అసలుకి దెబ్బకు ఒక్క పూటలో కంప్లీట్ చేయం. కారం మాత్రం హైలైట్గా ఉంది. చాయ్ అదిరిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. బాయ్.